Guys, welcome to my channel Bank Nifty Master. So ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ రేట్ కనుక మనం చూసుకుంటే five eighty six points market అయితే డౌన్ అయ్యి fifty four thousand three hundred eighty nine దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ మార్కెట్ అయితే ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేసాము. అదేవిధంగా మార్కెట్ అయితే ఫాలో అయింది. సో ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూసుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మార్కెట్ హ్యూజ్గా ఒక ఫాల్ సైడ్ ఫాల్ సిగ్నల్ అయితే ఇచ్చింది. గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయితే ఒక ఫాల్ సిగ్నల్. సో దీని ఇండికేషన్ ఏంటంటే మనకు మార్కెట్ కొంచెం ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. ఎక్స్పెక్ట్ చేసా కానీ ఎంట్రీ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే next fifteen minutes candle confirmation చూసుకొని ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. సో నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ candle కొంచెం రిజెక్షన్ కనిపించింది. సో వెయిట్ చేశాను అనమాట. సో వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక ఒక చిన్న బుల్లిష్ క్యాండిల్, మళ్ళీ ఒక బేరిష్ క్యాండిల్. సో మార్కెట్ అయితే కన్సల్టేషన్ అయితే జరిగింది. సో కన్సల్టేషన్ జరిగింది. మనకి ఎక్కడ ఒక మొమెంటం అనేది కనిపించలేదు. సో మొమెంటం ఎక్కడ కనిపించింది అంటే ఇక్కడ కనిపించింది అనమాట. ఎప్పుడైతే ఈ క్యాండిల్ ఫాలో అయిన తర్వాత ఈ క్యాండిల్ ఒక బ్రేక్అవుట్ ఇచ్చిందో, సో ఈ బ్రేక్ ఈ కన్సల్టేషన్ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మనకు ఒక క్లారిటీ వచ్చిందనమాట. ఈ ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు అని నేను ఏం చేశాను, ఇక్కడ నేను పుట్ ఆప్షన్ తీసుకున్నాను. పుట్ ఆప్షన్ తీసుకున్నాను. నా చూసారా, నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. నేను స్టాప్ లాస్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో స్టాప్ లాస్ అయితే హిట్ అయింది. హిట్ అయిన తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. సో ఈ రోజు అయితే నాకు లాస్ వచ్చింది. సో దాని తర్వాత ఇక్కడ ఇక్కడ కూడా ఒక ఎంట్రీ తీసుకుందాం అనుకున్నా కానీ కొంచెం ఈ రోజు కొంచెం ఎందుకులే ఫ్రైడే కదా, కొంచెం మళ్ళీ ఎందుకు రిస్క్ చేసుకోవడం, ఆల్రెడీ లాస్లో ఉన్నాను, ఇక్కడ ఎంట్రీ తీసుకొని మళ్ళీ లా లాస్ అవ్వడం ఎందుకని ఇంక ఎంట్రీ తీసుకోలేదు. సో ఈ విధంగా అయితే ఈ రోజు అయితే ఎంట్రీ తీసుకున్నాను. ఈ రోజు అయితే లాస్తో ఎగ్జిట్ అయ్యాను అన్నమాట మార్కెట్లోని. సో ఇంకా మండే మండే ఏమైనా రికవర్ అవుతుందా లేదా అనేది ఎక్స్పెక్ట్ చేద్దాం. సో మండే మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుంది, మండే మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది క్లియర్గా చెప్తా చూడండి. సో వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అంటే మా ఈ వీక్ అయితే కంప్లీట్గా ఒక సెల్లర్స్ డామినేషన్ అయితే క్లియర్గా కనిపించింది. ఈ రోజు మార్కెట్ అయితే మా ఒక హ్యూజ్ ఇంపాక్ట్ అయితే కనిపించింది అనమాట. సెల్లర్ దగ్గర నుంచి ఎంత ప్రెజర్ ఉన్నదని ఈ రోజు మార్కెట్లో మనకు తెలిసిపోయింది అనమాట. మీరు వన్ వీక్ క్యాండిల్ వన్ వీక్ candle చూసారా, మార్కెట్ అయితే గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ వెళ్ళి ఒకేసారి కుప్పకూలిపోయింది అనమాట. సో కుప్పకూలింది. ఇది ఇంకా క్యారీ ఫార్వర్డ్ అవుతుందా ఇదే అంటే, సో నెక్స్ట్ ఈ ఇది ఏదైతే మనం ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ పెట్టుకున్నామో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం నెక్స్ట్ వీక్ కూడా కొంచెం ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. Next week one day candle కనుక ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మార్కెట్ ఇంకా ఫాలో అవుతుంది. లేదు ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ అవ్వకుండా మళ్ళీ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, సో మళ్ళీ మార్కెట్ యథావిధిగా ఒక కన్సల్టేషన్ జోన్కి అయితే వెళ్ళొచ్చు. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియోలో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. సో మండే అయితే మార్కెట్ అయితే కొంచెం మొమెంటం ఉండబోతుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.